గ్రీన్ కార్డ్ సడన్గా రద్దయ్యే ఛాన్స్ ఉందా? దేశం దాటితే మళ్ళీ అమెరికాలో అడుగు పెట్టనివ్వరా? కాస్త రూల్స్ ఉల్లంఘించినా వెనక్కి పంపేస్తారా? జరుగుతున్నవన్నీ ఇదే చెప్తున్నాయి. ఎందుకంటే ఓవర్ నైట్ రూల్స్ మారిపోతున్నాయి. ఎవరికీ ఇక్కడ సెక్యూరిటీ లేదు అని చెప్పేస్తున్నారు, దేనికి గ్యారంటీ లేదు అనే హింట్ ఇస్తున్నారు. నిన్నటిదాకా పుట్టిన ప్రతి ఒక్కళ్ళకి సిటిజన్షిప్ ఎందుకు ఇవ్వాలి అన్నారు. దానికి సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇచ్చేశారు. పేరెంట్స్లో ఒకళ్ళకైనా గ్రీన్ కార్డు ఉండాలి లేదా సిటిజన్షిప్ ఉంటేనే వాళ్ళ పిల్లలకి ఇస్తామన్నారు. దాని తర్వాత గోల్డ్ కార్డ్ అని మొదలుపెట్టారు. అంటే ఇది సిటిజన్షిప్ అమ్మకం లాంటిది. ఇప్పటి వరకు 9,17,00,000 రూపాయలు ఇస్తే గ్రీన్ కార్డు వచ్చేది, దాని గోల్డ్ కార్డు అంటారు. దాని రేటు పెంచేసి 44 కోట్ల రూపాయలు చేశారు. అంటే అమెరికా సిటిజన్షిప్ని అమ్ముకునే పని మొదలుపెట్టారు. ఇప్పుడు ఇవన్నీ కాకుండా ఇంకోటి మొదలైంది. గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళందరినీ టెన్షన్ పెట్టే పనులు మొదలయ్యాయి. గ్రీన్ కార్డు వచ్చినంత మాత్రాన సంబరపడొద్దు, గ్రీన్ కార్డు ఏమి మీకు ఇక్కడ లైఫ్ టైం ఉండటానికి రాసిచ్చినట్టు కాదు, ఏ నిమిషమైనా అది రద్దవుతుంది అంటున్నారు. America vice president JD Vance ఏమంటాడంటే, గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన అమెరికాలో పర్మనెంట్ రెసిడెంట్గా హక్కు ఉంది అనే గ్యారంటీ ఏమీ లేదు. గ్రీన్ కార్డు వచ్చింది కదా అని బిందాస్గా ఉంటామనుకుంటే కుదరదు అంటున్నాడు. ఈ మాటలు గ్రీన్ కార్డు కోసం కొత్తగా ప్రయత్నిస్తున్న వాళ్ళనే కాదు, ఆల్రెడీ ఆ గ్రీన్ కార్డుతో ఉన్న వాళ్ళలో కూడా టెన్షన్కి కారణమవుతోంది. ఫాక్స్ న్యూస్లో the Ingraham angle అనే ఇంటర్వ్యూలో ఈ మాట చెప్పాడు జేడీ వాన్స్. అమెరికా సమాజంలో ఎవరికి స్థానం కల్పించాలి, ఎవరిని ఉండనివ్వాలి, ఎవరిని బయటికి పంపాలి, ఈ విషయంలో అమెరికా ప్రజలే నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది అని ఆయన చెప్తున్నాడు. మరి దీన్ని ఎవరు నిర్ణయిస్తున్నారు? అమెరికా చట్టాలే కదా. అమెరికాలో ఎవరికి గ్రీన్ కార్డు ఇవ్వాలో ఎవరికి ఇవ్వద్దో ఏ చైనానో చెప్పట్లేదు, భారత్తో చెప్పట్లేదు. దీనికి సంబంధించి అమెరికా రూల్స్ ఏం చెప్తాయో దానికి అనుగుణంగానే వాళ్ళు నడుచుకుంటున్నారు. ఇక వర్క్ వీసాలకు సంబంధించి లాటరీ సిస్టమ్ ఉంది, దాన్ని ఎంతమందికి ఇవ్వాలో వాళ్ళే డిసైడ్ చేస్తారు. విజిటింగ్ వీసాలు ఇచ్చే ముందు కూడా అనేక రకాలుగా చెక్ చేస్తారు. ఆఖరికి సోషల్ మీడియా అకౌంట్లు చూసే వీసాలు ఇస్తున్నారు. అన్ని కండిషన్స్ ఓకే అనుకుంటేనే, ఎలాంటి అనుమానం లేదు అనుకుంటేనే వీసాలు ఇస్తున్నారు, లేదంటే రిజెక్ట్ చేస్తున్నారు. ఇక గ్రీన్ కార్డు కోసమైతే అదో పెద్ద తతంగం, అదంతా తేలిగ్గా వచ్చే ఛాన్స్ కూడా లేదు. ఏళ్ల తరబడి క్యూ నడుస్తోంది. గ్రీన్ కార్డు ఏమీ ఆటోమేటిక్గా రాదు, దానికి కూడా అనేక కండిషన్స్. అంటే వాళ్లే అన్నీ పరిశీలించే గ్రీన్ కార్డు గురించి ఇప్పుడు కొత్తగా అమెరికన్లే డిసైడ్ చేయాలి అనడం విచిత్రమైన విషయం. నిజానికి ఇది విచిత్రం కూడా కాదు. వైట్ రెసిస్ట్ భావజాలానికి పట్టం కట్టే Trump and team, America first, make America great again అనే ట్రంప్ టీం ఇప్పుడు విదేశాల నుండి ఎవరు రావాలో ఎవరు రావద్దో అనే దానిపై పెద్ద కసరత్తు చేస్తోంది. సరే, ఏ దేశానికైనా వాళ్ళు పెట్టుకునే రూల్స్ ప్రకారం ఎవరిని రానివ్వాలో ఎవరిని రానివ్వకూడదో దానికి ఒక పద్ధతి ఉంటుంది, అది వాళ్ళ ఇష్టం. కానీ ఇంతకాలం నడుస్తున్న పద్ధతిని ఆల్రెడీ ఇచ్చిన గ్రీన్ కార్డులకు సంబంధించి కూడా చేస్తున్న కామెంట్లు మాత్రం అనేక ప్రశ్నలకు కారణమవుతున్నాయి.
జేడీ వాన్స్ ఏమంటాడంటే, విదేశాంగ కార్యదర్శి లేదా అమెరికా ప్రెసిడెంట్ గ్రీన్ కార్డు కలిగి ఉన్న ఒక వ్యక్తి అమెరికాలో ఉండరాదు అని డిసైడ్ చేస్తే ఆ వ్యక్తి ఇకపై అక్కడ చట్టబద్ధంగా ఉండే హక్కు ఉండదు అంటున్నాడు. ఈ మాటలు ఏ సందర్భంలో చెప్పాడంటే, అమెరికాలో రకరకాల అంశాలపై ప్రొటెస్టులు జరుగుతుంటాయి. భిన్న వాదనలు వినిపించడానికి స్వేచ్ఛ ఉన్న దేశంగా తమ దేశం గురించి అమెరికా చెప్పుకుంటుంది. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అనే ఒక పెద్ద విగ్రహాన్నే పెట్టుకున్నారు. కానీ ఇప్పుడు అక్కడ లిబర్టీ లేదు, మట్టిగడ్డ లేదు అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఎందుకంటే గాజా అంశంపై ఎవరు నోరెత్తినా వాళ్ళని బయటికి వెళ్ళగొడుతున్నారు. ఈ మధ్య కొలంబియా యూనివర్సిటీలో అంటే 2024లో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంపై గాజాకు సపోర్టుగా కొన్ని నిరసనలు జరిగాయి. మహమ్మద్ ఖలీల్ అనే స్టూడెంట్ ఇందులో అరెస్ట్ అయ్యాడు. అతనికి గ్రీన్ కార్డు ఉంది. అతని గురించి మాట్లాడుతూ వాన్స్ ఈ మాట చెప్పాడు. ఇక్కడే ఇంకో మాట గుర్తు చేసుకోవాలి. గ్రీన్ కార్డు మాత్రమే కాదు, అమెరికాలో ప్రభుత్వానికి చిర్రెత్తించే పని ఏది చేసినా అక్కడ ఉండనివ్వరు అని రీసెంట్ పరిణామాలు చెప్తున్నాయి. మీరు ఉద్యోగం కోసం వెళ్ళారా, చదువుకోవటానికి వెళ్ళారా అనే తర్వాత సంగతి. ఏ రకంగా వెళ్ళినా అక్కడి ప్రభుత్వానికి నచ్చని పని చేస్తే వెనక్కి పంపడం ఖాయమని చెప్తున్నారు. ఉదాహరణకు రంజనీ శ్రీనివాసన్ అనే స్టూడెంట్ సంగతి తీసుకోండి. ఆమె F1 visa కింద అమెరికాలో చదువుకుంటోంది. ఈమె కూడా కొలంబియా యూనివర్సిటీలో పాలస్తీనాకు సపోర్టుగా ప్రొటెస్టుల్లో పాల్గొంది. ఆమె వీసాను కూడా రద్దు చేశారు. దీంతో ఆమె సెల్ఫ్ డిపోర్టేషన్కి గురైంది. అంటే తనకు తానుగా వెనక్కి వచ్చేసింది. సరే, ఇక గ్రీన్ కార్డ్ సంగతి చూద్దాం. గ్రీన్ కార్డ్ అంటే ఏంటి? అమెరికాలో శాశ్వత నివాసానికి అనుమతిచ్చే స్టేటస్. దానికి సంబంధించి check card, green card. Green card హోల్డర్స్కి సిటిజన్స్కి ఉండే అన్ని హక్కులు దాదాపుగా ఉంటాయి. చాలా స్వల్పమైన డిఫరెన్సెస్ ఉంటాయి. ఉద్యోగాలు చేయొచ్చు, పన్నులు కడతారు, ఇల్లు వాకిళ్ళు కొనుక్కోవచ్చు, అక్కడే శాశ్వతంగా ఉండొచ్చు. ఓటు హక్కు లాంటివి మాత్రం ఉండవు. చట్టబద్ధమైన అన్ని రక్షణలు ఉంటాయి. గ్రీన్ కార్డుతో ఉన్న వాళ్ళు తర్వాత కాలంలో సిటిజన్షిప్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఏటా ఈ రకంగా అమెరికా పౌరసత్వం పొందేవాళ్ళు లక్షల్లో ఉంటారు. ఇట్లా న్యాచురలైజేషన్ ద్వారా ఏటా లక్షల మందికి పౌరసత్వం వస్తుంది. 2024లో 8 లక్షల మందికి ఇట్లా సిటిజన్షిప్ వచ్చింది. గ్రీన్ కార్డు ఉంటే ఓటేయలేరు తప్ప, కొన్ని ప్రభుత్వ ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండదు తప్ప పెద్ద తేడా ఏముండదు. అమెరికా పౌరులకు ఎలాంటి హక్కులు ఉంటాయో గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళకు కూడా అదే రకమైన హక్కులు ఉంటాయి. వాక్ స్వాతంత్ర్యం ఉంటుంది, నిరసనలు తెలియజేయచ్చు, ప్రొటెస్టుల్లో పాల్గొనొచ్చు. కానీ ఇప్పుడు ఆ నిరసనలు, ప్రొటెస్టులే వాళ్ళ గ్రీన్ కార్డ్ని క్యాన్సిల్ చేసే పరిస్థితి వచ్చింది. ట్రంప్ ప్రభుత్వం దీనికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటోంది. ఇంతకాలం గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళు ఎలాంటి తప్పైనా చేస్తే చట్టప్రకారం చర్యలు తీసుకునేవాళ్ళు తప్ప గ్రీన్ కార్డు రద్దు అనే మాట లేదు. ఇది చాలా అరుదైన అంశం. చాలా తీవ్రమైన నేరాలకు పాల్పడిన వాళ్ళ విషయంలో మాత్రమే, అంటే చాలా రేరుగా మాత్రమే ఇట్లాంటి డెసిషన్లు ఉండేవి. కానీ ఇప్పుడు గ్రీన్ కార్డు ఉన్నంత మాత్రాన పర్మనెంట్గా దేశంలో ఉండలేరు అంటూ చాలా జనరలైజ్డ్గా చెప్పేశాడు జేడీ వాన్స్. ఇది చాలా పెద్ద టెన్షన్కి కారణమవుతోంది. నిజానికి గ్రీన్ కార్డు వస్తే అమెరికా సిటిజన్షిప్ వచ్చింది అని భావిస్తారు. కానీ ఇప్పుడు దానిపై చాలా అనుమానాలు కలిగే పరిస్థితి వచ్చింది.
దీనిపై జేడీ వాన్స్ చెప్పుకునే సాకేంటంటే 1952 అమెరికా ఇమ్మిగ్రేషన్ నేషనాలిటీ చట్టం ప్రకారం అక్కడి దేశ విదేశాంగ విధానానికి వ్యతిరేకంగా ఎవరైనా వ్యవహరిస్తే అలాంటి వలసదారుల్ని వెనక్కి పంపొచ్చు. నేరాలకు పాల్పడినా, సుదీర్ఘకాలం దేశంలో నివసించకపోయినా వాళ్ళ పౌరసత్వం రద్దు చేయొచ్చు అంటున్నాడు. నిజానికి ఇలాంటివి చట్టాల్లో చాలానే ఉంటాయి. వాటిని అరుదైన సందర్భాల్లో మాత్రమే అనుసరిస్తారు. కానీ ఇప్పుడు చిన్న ప్రొటెస్ట్ చేసినా, జెండా పట్టుకొని నిలబడ్డా వెనక్కి పంపేస్తాం అంటున్నాడు. అందుకే గ్రీన్ కార్డు ఉన్న సిరియన్ మహమ్మద్ ఖలీల్ని అరెస్టు చేశారు, వెనక్కి పంపేస్తున్నారు. దీన్ని చూసిన తర్వాత అనేక మందిలో కొత్త ఆందోళనలు మొదలయ్యాయి. ఇప్పటికే ఇలాంటి ప్రొటెస్టుల్లో పాల్గొన్న వాళ్ళ పరిస్థితి ఏమిటి అనే ప్రశ్నలు వస్తున్నాయి. వాళ్లకు కొత్తగా గ్రీన్ కార్డులు వస్తాయా, లేదా ఉన్న గ్రీన్ కార్డులు క్యాన్సిల్ అవుతాయా అనే సందేహం వస్తోంది. అదే సమయంలో ఏం చేసినా, ఏ ప్రొటెస్టులకు దిగినా 44 కోట్లు కడితే చాలు సిటిజన్షిప్ అమ్మేస్తారన్నమాట. సో ఇదే అర్థం చేసుకోవాలి. ఇక రీసెంట్గా మరో సంఘటన జరిగింది. అమెరికా గ్రీన్ కార్డు ఉన్న జర్మన్ ఫేబియన్ ష్మెడ్ అనే వ్యక్తి లగ్జెంబర్గ్ వెళ్ళి వెనక్కి వచ్చాడు. లాస్ ఏంజలస్ ఎయిర్పోర్ట్లో దిగాడు. అతన్ని ఎప్పుడూ లేని విధంగా ఇంటరాగేషన్ చేశారు. బట్టలు విప్పి మంచినీళ్లు కూడా ఇవ్వకుండా, ఏ రీజన్ చెప్పకుండా డిటెన్షన్ సెంటర్కు పంపేశారు. నిజానికి ఈ మధ్య అతడి గ్రీన్ కార్డ్ రెన్యువల్ అయింది. అతనిపై ఎలాంటి కేసులు లేవు అని కూడా అతని ఫ్యామిలీ చెప్తోంది. మరో అంశం ఏంటంటే, ఇది కూడా వార్తల్లో ఉంది. అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు గ్రీన్ కార్డ్ హోల్డర్స్పై నిఘా పెడుతున్నారని, ముఖ్యంగా ఇండియన్స్పై ఫోకస్ చేశారు అనే వార్తలు వస్తున్నాయి. మీ గ్రీన్ కార్డ్ని ఎయిర్పోర్ట్లోనే ఇచ్చేసి వెళ్ళండి అని పట్టుబడుతున్నారట. నిజానికి గ్రీన్ కార్డ్ హోల్డర్స్ని ఇట్లా నిర్బంధించే అధికారం ఎయిర్పోర్ట్ అధికారులకు ఉండదు. గ్రీన్ కార్డ్ ఎక్కడా సబ్మిట్ చేయాల్సిన అవసరమే లేదు. వాస్తవానికి అమెరికాలో ప్రస్తుత నిబంధనల ప్రకారం ఇష్టారాజ్యంగా గ్రీన్ కార్డుల్ని రద్దు చేయటం కూడా సాధ్యం కాదు. కానీ అక్కడ ఉన్నది ట్రంప్ కాబట్టి ఎలాంటి తలతిక్క నిర్ణయమైనా సాధ్యమే కాబట్టి గ్రీన్ కార్డు హోల్డర్లలో టెన్షన్ మొదలైంది. గతంలో చట్టపరమైన సమస్యలు ఉన్నవాళ్ళు, ఇమ్మిగ్రేషన్కు సంబంధించి చిన్నా చితక రూల్స్ ఉల్లంఘించిన వాళ్ళలో ఇప్పుడు టెన్షన్ ఎక్కువగా ఉంది. ఒక్కసారి అమెరికా దాటితే వాళ్ళని మళ్ళీ వెనక్కి రానిస్తారా అనే భయం పెరుగుతోంది. ఈ పరిస్థితిలో సైలెంట్గా ఒక 4 ఏళ్ళు గడిపేయడం తప్ప ఎక్కడా రూల్స్ దాటకుండా ఉండటం సేఫ్ అని చెప్పాలి. ఎందుకంటే చిన్న తేడా వచ్చినా గ్రీన్ కార్డ్ రద్దయ్యే అవకాశం ఉంటుంది, అట్లాంటి రిస్క్ ఉంటుంది, వీసాలు క్యాన్సిల్ అవుతాయి. వీలైతే ఓ 4 ఏళ్ళు అక్కడే ఉండి ఆ తర్వాత ఫ్లైట్ ఎక్కడం బెటర్ అనుకునే వాళ్ళు పెరుగుతున్నారు.